Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వ్లాగ్ని అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఈవినింగ్ టైం అయితే పిల్లలకి స్నాక్స్ కోసం ఏమైనా చేద్దాము అనేసి ఇంకా నేను ఇక్కడ కొంచెం పొద్దున మార్నింగ్ అయితే దోసపిండి మిగిలితే ఆ దోసపిండితోటి ఇలా గుంత పొంగనాలు వేద్దాము అనేసి నేను ఈ విధంగా ప్యాన్ ఉంటే దాంట్లోకి అయితే గుంత పొంగనాలు వేసుకుందామని వేస్తున్నాను. మనము దోసపిండిలోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ ఉంటే క్యారెట్, కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నా దగ్గర లేకపోయేసరికి నేను ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అదేవిధంగా కరివేపాకు, జీలకర్ర అయితే యాడ్ చేస్తున్నాను. జీలకర్ర వేయటం వల్ల మనకి టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసుకొని మీకు ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా మనము రెండు వైపులా కూడా మనమైతే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని దీంట్లోకి మనము దోసపిండి కలుపుకున్నాం కదండి, పచ్చిమిర్చి అవన్నీ వేసేసుకొని అవి ఈ విధంగా కొంచెం కొంచెం హోల్స్ని బట్టి మనము దోసపిండి అనేది దీంట్లోకి ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా మనము రెండు వైపులా కూడా టర్న్ చేసుకొని ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. మనకి ఈ పిండితోనే మనమైతే బోండాలు కూడా వేసుకుంటూ ఉంటాం కదండి. బోండాలకైతే ఎక్కువ ఆయిల్ అనేది పీలుస్తుంది. ఆయిల్ ఫుడ్ అయితే ఎక్కువగా ఒక తినాలనుకొని కొంతమంది అయితే ఇష్టపడరు కదండి. అందుకోసం అనేసి ఇక్కడ నేనైతే ఆయిల్ ఎక్కువ కూడా కాలదు, కొంచెమే ఆయిల్ అయితే మనకి పడుతుంది కదా అనేసి నేను ఇక్కడ ఇవి అయితే వేద్దాము అనేసి ఇంక వీటి కోసం అయితే ప్రిపేర్ చేసుకొని ఇవైతే ప్రిపేర్ చేశాను. మార్నింగ్ చేసిన పల్లీ చట్నీ కొంచెం ఉంటే ఆ పల్లీ చట్నీ అదేవిధంగా కారపొడి వేసుకుని అయితే ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లలు కానీ ఈ విధంగా అయితే తినేశారు. చూడండి, ఈ విధంగా పల్లీ చట్నీ వేసుకొని కొంచెం కారపొడి, ఇంట్లో తయారు చేసినటువంటి కారపొడి వేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, ఇంకా అవైతే స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా హోంవర్క్ చేద్దాము అనేసి ఇక బుక్స్ అయితే ఇద్దరు కూడా ఓపెన్ చేసి హోంవర్క్ అయితే రాస్తున్నారు. ఇక్కడ చూడండి, బాబు చేసి నా హ్యాండ్ రైటింగ్ చూడు ఎలా ఉందో అని చూపిస్తూ ఉన్నాడు. అంటే కొంచెం ఫస్ట్ టైం అయితే హ్యాండ్ రైటింగ్ అయితే బాగలేదు, ఈసారి కొంచెం బెటర్గా ఉంది ఈ రోజైతే అని చూపిస్తున్నాడు. కొంచెం స్కూల్లో స్ట్రిక్ట్గానే ఉంది. స్కూల్లో పిల్లలకైతే హ్యాండ్ రైటింగ్ కానీ వాళ్ళ డిసిప్లిన్ కానీ మాట్లాడడం ఇంగ్లీష్లో కానీ మొత్తం కూడా చాలా స్ట్రిక్ట్గా అయితే చేశారు ఈ ఇయర్ అయితే. ఇక్కడ వీళ్ళు హోంవర్క్ రాస్తుంటే మా మరిది వాళ్ళ కొడుకు వచ్చేసి ఇక్కడ ట్యూషన్ నుంచి వచ్చి ఇక్కడే కూర్చొని ఉన్నాడు ఇప్పుడే. ఈ విధంగా ఇంకా వాళ్ళు హోంవర్క్ రాస్తూ ఉంటే నేనైతే బట్టలు అనేది ఫోల్డ్ చేసుకుందాము అనేసి ఇంకా బట్టలు అయితే ఈ విధంగా వేసేసాను. ఈవినింగ్ స్నాక్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత బయట మొత్తం పనులన్నీ పూర్తయిన తర్వాత ఇంకా డిన్నర్ అయితే తర్వాత ప్రిపేర్ చేద్దాంలే అనేసి రైస్ కుక్కర్లో అన్నం అయితే పెట్టేసుకొని ఈ విధంగా నేను బట్టలు అనేది ఫోల్డ్ చేసుకుందాము అనేసి ఇంకా బట్టల దగ్గర అయితే ఈ విధంగా వచ్చి కూర్చున్నానండి. పొద్దున ఆరేసిన బట్టలన్నీ కూడా ఇక్కడ తీసి ఇక్కడ వేసేసరికి ఇంకా ఇవి ఫోల్డ్ చేసుకుంటే పని అయిపోతుంది కదా ఫస్ట్ అనేసి ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఇవైతే బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత నైట్ డిన్నర్లోకి అయితే మళ్ళీ డిన్నర్ అనేది ప్రిపేర్ చేయాలి. ఇక్కడ మార్నింగ్ అయితే నేను పెరుగుచారు అదేవిధంగా వంకాయ టమాటా కర్రీ చేస్తే అయిపోయింది అనేసి ఇంక ఈ డిన్నర్కి అయితే ఏం ప్రిపేర్ చేయాలి అని ఆలోచిస్తూ ఇక్కడైతే బట్టలు అనేది ఈ విధంగా ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ బట్టలు అనేది ఈ విధంగా ఫోల్డ్ చేస్తుంటే మనం రైస్ పెట్టేసాం కదా, ఇంకా ఎగ్ కర్రీ పచ్చడి అవన్నీ చేస్తే పిల్లలు కూడా తినరు కదా అనేసి ఇంకా ఎగ్ తోటి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దాము ఈరోజు ఇంకా night dinner లోకి అనేసి ఇంకా ఆలోచించి ఇక్కడ ఈ బట్టలు ఫోల్డ్ అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేయాలి. మనం ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువతోనే మనము ఇంట్లోనే సింపుల్గా ఏ విధంగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు అనేసి ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ వచ్చేసి మనము బట్టలు అనేది ఇక్కడ నేను చూడండి, పాప అయితే ఇంకా వచ్చేసి బ్యాగ్ తీసుకొని పాప కూడా హోంవర్క్ అయితే రాయడానికి బ్యాగ్ అయితే తీసుకొచ్చుకోవడానికి లోపలికి అయితే వెళ్ళింది. ఇక్కడ ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చేసింది. తర్వాత ఇంకా హోంవర్క్ రాసుకుందాం అనేసి ఇంకా హోంవర్క్ అయితే రాస్తున్నారు. ఇక్కడ చూడండి హోంవర్క్ రాస్తా మొహం అనేది ఏ విధంగా పెడుతూ నన్ను తిడుతూ ఉంది చూడండి ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ మన ఊరి దగ్గరలో అయితే మనం ఎగ్జిబిషన్ అయితే పెట్టారండి. ఆ ఎగ్జిబిషన్కి అయితే తీసుకొని వెళ్ళడం లేదని పెట్టిన దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అడుగుతూనే ఉన్నారు తీసుకెళ్ళమని. ఈరోజైతే నేను తీసుకొని వెళ్దాము అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళ డాడీ వద్దనేసరికి నేనైతే తీసుకెళ్ళలేదు. ఇంకా ఇక్కడ ఈ బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేస్తున్నాను. నేను ఒకసారి ఒకరోజు వెళ్దాంలే కొంచెం బాగున్నప్పుడు నాకు అనేసి అన్నాడంట వాళ్ళ డాడీ. అందుకోసం అనేసి సర్లే ఈ విధంగా అన్నాడు కదా తర్వాత తీసుకెళ్తాడంట కదా అనేసి ఇంక నేనైతే ఏమి తీసుకెళ్ళలేదండి. అందుకోసం అనేసి ఇక్కడ తిడుతూ ఉంది మా పాప నన్ను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళారు, కనీసం వాళ్ళు స్టార్ట్ అయిన రెండో రోజే వెళ్ళారంట, మమ్మల్ని కనీసం మీరు ఎక్కడికి కూడా తీసుకెళ్లరు అనేసి ఇక్కడ నన్ను ఇక్కడ తిడుతూ ఉంది పాప అయితే నేను బట్టలు ఫోల్డ్ చేస్తుంటే. ఈ 2 డేస్ తర్వాత అన్నా ఇంకా పిల్లల్ని ఆలోచించి ఎగ్జిబిషన్కి అనేది తీసుకుని వెళ్దాంలే అనుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒకసారి పాప ఎక్స్ప్రెషన్స్ చూడండి ఏ విధంగా ఉన్నాయో, అలిగి ఫేస్ అనేది ఏ విధంగా పెట్టి వీడియో తీస్తుంటే కూడా నన్ను తిడుతూనే ఉంది. మీరు ఏది కూడా చేయరు, మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్లరు అనేసి అంటూ ఉంది. చూడండి ఫేస్ అయితే ఏ విధంగా ఉందో. ఇక్కడ నేను బట్టలు ఫోల్డ్ చేసిన కాడి నుంచి అయిపోయేంత వరకు నన్ను అంటూనే ఉందండి, ఎక్కడికి తీసుకెళ్లరు మీరు, ఏం చేయరు మమ్మల్ని అనేసి. ఇంకా బట్టలన్నీ కూడా నేను ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసేసాను. ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి ఏ విధంగా అన్నీ కూడా ఫోల్డ్ చేసి ఒక పక్కన పెట్టేశాను. ఇంకా ఎక్కడికక్కడైతే ఇవన్నీ కూడా సర్దేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి పాపను చూపిస్తాను మీకు, చూడండి ఏ విధంగా పెట్టేస్తుందో. ఇంకా ఫేస్ అలిగేసి ఇంకా తిడుతూ ఉంది చూడండి నన్ను ఏ విధంగా తిడుతూ ఉందో. కోపం చూడండి ఎంత ఇలా కోపం అనేది వస్తుందో. ఇప్పుడైనా తీసుకెళ్ళి ఇంకా టైం 7 కదా అవుతుంది, ఇంక 7కైనా సరే పర్వాలేదులే అనేసి అంటూ ఉంది. ఇక ఇప్పుడు మనమంతా రెడీ, ఇంకా రెడీ కాలేదు, రెడీ అవ్వాలి, హోంవర్క్ అయిపోవాలి, ఇంక టైం అవుతుందిలే, ఈసారి 2 డేస్ తర్వాత వెళ్దాంలే అనేసి నేనైతే చెప్తూ ఉన్నాను చూడండి.
ఇంకా నేను ఇక్కడ మాట్లాడుతుంటే బాబు వచ్చేసి నా హోంవర్క్ చూడమ్మా కంప్లీట్ అయిపోయిందా లేదా అని హోంవర్క్ అయితే చూస్తుంటే వాడి రైటింగ్ కూడా ఇంకా ఈ రోజైతే రైటింగ్ అనేది చాలా బాగా రాశాడు. రోజు కూడా మనకి ఎంత స్పీడ్గా రాసేసి పక్కనైతే వేసేసి వెళ్ళిపోయేవాడు. ఆ విధంగా కాకుండా స్కూల్లో వాళ్ళ టీచర్ ఏదో అని ఉంటుందా వాళ్ళ మేడం అనేసి నేను ఇంకా అనుకుంటూ ఇక్కడ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే వాడు రైటింగ్ అనేది కొంచెం ఇవాళ బెటర్గా అనిపిస్తుంది. ప్రతిరోజు కన్నా కూడా ఈరోజు రైటింగ్ అనేది చాలా బాగుంది. అందుకోసం అనేసి ఇంకా వీడియో అనేది ఈ విధంగా తీశాను. ఇంకా వాళ్ళ వీడియో తీసి వాళ్ళ తిట్లు తినేసిన తర్వాత ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. డిన్నర్ అయితే ప్రిపేర్ చేద్దాం అనేసి. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్లోకి అయితే కావాల్సినవన్నీ కూడా నేను తెచ్చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేస్తున్నానండి. ఎక్కువ కూడా నేను ఇంకేమీ వేయటం లేదు. ఈ విధంగా ఒక ఆనియన్, అదేవిధంగా 2-3 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకునైతే ఈ విధంగా తీసేసుకొని ఇంకా నేనైతే మొత్తం కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను ఎప్పటికప్పుడే ఈ విధంగా కావాలనుకుంటే ఇంకా పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని కూడా ఒక్కొక్కసారి కట్ చేస్తూ వేస్తూ ఉంటాను. నా వీలును బట్టి నేనైతే కట్ చేసుకొని వేస్తూ ఉంటాను. ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటే కళ్ళలో నుంచి వాటర్ అనేది వస్తున్నాయి. ఇక్కడ ఎవరో ఏదో అంటున్నారు అనేసి ఇంకా నేనేదో తిడుతూ ఉన్నాను వాళ్ళని. ఇంక ఇక్కడ మొత్తం చెత్త అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకా ప్యాన్ పెట్టేసుకుందాం అనేసి ఇంక ప్యాన్ కోసం అయితే వెతుకుతూ ఉన్నాను. ఇంకా ఒక బౌల్ అయితే ఈ విధంగా నేను పెట్టేసుకున్నాను చూడండి. ప్లేట్ తీసేసుకొని ప్లేట్లో అయితే నేను పచ్చిమిర్చి, కరివేపాకు, అదేవిధంగా ఆనియన్స్ అయితే ఇంకా ఈ విధంగా మనకు కావాల్సినవన్నీ మనం ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి ప్రిపేర్ చేసుకునేటప్పుడు తొందరగా ఈజీగా అయిపోతుంది. అప్పటికే టైం అయితే 7 దాటిపోయిందండి. ఎందుకంటే ఇంకా మా వారు 7 వరకే లాస్ట్ టైం తినడము, అందుకోసమే ఇంకా తొందర తొందరగా ప్రిపేర్ చేద్దాం అనేసి ప్రిపేర్ చేస్తుంటే అప్పటికే టైం వచ్చేసి ఇంకా 8 అయిపోయిందండి. ఇది ప్రిపేర్ చేసేలోపు ఇంకా ఆయనకి పెట్టేసరికి 8 అయిపోయింది. ఇంకా సర్లే అనేసి ఇంకేమనలేదు. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఈ విధంగా ప్యాన్ అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసిన తర్వాత నేను ఇంకా దీంట్లోకి ఒక 5 ఎగ్స్ అయితే తీసుకొని ఎగ్స్ అన్నీ కూడా ఈ విధంగా అయితే పగలు కొట్టేసి దీంట్లోకి అయితే ఎగ్స్ మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మనము ముందైతే ఫ్రై చేసుకోవాలి. ఎటువంటి కారం కానీ ఉప్పు కానీ పసుపు కారం ఏమి కూడా యాడ్ చేయకుండా ఒక సాల్ట్ ఒకటి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అంతలోకి పొద్దున మార్నింగ్కి అయితే టిఫిన్లోకి ఇంకా ఈ గ్లాస్ మినపప్పు అయితే నానబెట్టుకుంటున్నాను. ఓన్లీ ఇడ్లీ కోసమే కదా అనేసి. ఇంకా మొన్న 2 డేస్ అయితే దోశ తిన్నాసాము అనేసి ఇంకా ఈరోజు ఇడ్లీకి పోద్దాం అనేసి ఇంకా ఇడ్లీకి అయితే ఈ విధంగా గ్లాస్ మినపప్పు వేసి ఈ విధంగా అయితే వాష్ చేసుకుంటున్నాను చూడండి. మార్నింగ్ దోశ పిండి మిగిలింది, సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే గుంత పొంగనాలు చేశాను కదండి. ఇంకా రేపు మార్నింగ్ టిఫిన్లోకి ఏమీ లేదు అనేసి ఇంకా ఈ విధంగా మినపప్పునైతే నానబెడుతున్నాను. ఎందుకంటే తొందరగా మనకి మినప్పప్పు అయితే నానుతుందిలే అనేసి ఇంకా నేను 7కి అయితే మినపప్పు నానేసాను ఈ ఇడ్లీ కోసం అనేసి. మనం ఒక 10 o'clockకి అట్లా మిక్సీకి పట్టుకుంటే ఇంక ఇడ్లీ అయితే బాగానే ఉంటుందని, మరీ గట్టిగా ఏం రాకుండా మెత్తగానే ఉంటుంది. ఈ విధంగా నేనైతే ఎప్పుడు కూడా ఈ విధంగానే ఇడ్లీకి అయితే నానబెట్టుకుంటాను.
ఇక్కడ చూడండి, ఇంకా మనకి ఇది కడిగేసేలోపు మినప్పప్పు నాకు ఎగ్ కూడా ఈ విధంగా ఫ్రై అయిపోయింది. నేను మొత్తం ఎగ్ అంతా కూడా ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, మనము ఎటువంటి పసుపు కారం వేయకుండానే వట్టి ఎగ్గు సాల్ట్ ఒకటే వేసేసుకొని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అదే బౌల్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి, అదేవిధంగా ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. మరి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏమీ లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి లైట్గా ఫ్రై అయితే కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. మరి ఎక్కువసేపు ఫ్రై చేసుకోకండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనము ఇంకా వేడివేడి అన్నం అయితే నేను ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకొని దీంట్లోకి అయితే వేసుకున్నాను. మనకి ఎంత తగ్గట్టుగా మనం ఎంత చేసుకోవాలి, మనం ఎంత ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో అంత రైస్ అయితే తీసుకొని ఇదే మనము పచ్చిమిర్చి ఆనియన్స్లోకి అయితే వేసేసుకొని ఒకసారి మొత్తం అయితే మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా అయితే ఫ్రై చేసుకున్నాం కదండి ఎగ్ అనేది, ఆ ఎగ్ కూడా మొత్తం దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. చూడండి, టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మీకు కావాలి అనుకుంటే సోయా సాసు, చిల్లీ సాసు, మనకి బయట అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ బండి దగ్గర మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఏ విధంగా తెచ్చుకుంటామో అలా అయితే అన్ని సాసులు అలాంటివి మసాలాలు అయితే వేస్తూ ఉంటారు కదండి. అలా అయినా సరే మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే అవేమి వేయకుండా ఇలా సింపుల్గా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ని అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, దీంట్లోకి కారము అదేవిధంగా గరం మసాలా అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీ దగ్గర ఇంకా ఉంటే క్యారెట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్కి కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకున్నా సరే మనకి వేడివేడిగా అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే బాగా సింపుల్గా మనము ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగా వచ్చిందని టేస్ట్ అయితే. తప్పకుండా మీరైతే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకా దీంట్లో లాస్ట్కి అయితే సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సాల్ట్ కూడా మీరు వేసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకుంటే night dinner అయితే కంప్లీట్ అయిపోయిద్ది. చూడండి, ఈ విధంగా నాకు ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే నేను సింపుల్గా ఈ విధంగా ఇంట్లోనే తయారు చేసుకున్నాను నైట్ డిన్నర్లోకి అయితే. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.